రైతు సోదరులకు నమస్తే అండి. నా పేరు Rathnakar రెడ్డి. నేను కలష్ సీడ్స్ కంపెనీలో ఏరియా మేనేజర్ వర్క్ చేస్తున్నాను. ఈరోజు తేదీ వచ్చి ఐదు పది రెండు వేల ఇరవై ఐదు. గ్రామము కాసింపేట, మండలం గన్నేరువరం, జిల్లా కరీంనగర్ జిల్లా పరిధిలో రైతు ఐలయ్య గారు కలష్ సీడ్స్ సంబంధించిన అధిక దిగుబడి hybrid K S P five three nine one మొక్కజొన్న రకం సాగు చేయడానికి, మిగతా ఇంకొక వేరే కంపెనీ రకం కూడా సాగు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ రైతు పంట పరిరక్షణ కేంద్రం ఫీల్డ్ కార్యక్రమం నిర్వహించడం, చాలా మంది రైతులు వచ్చి ఈ దీన్ని చూడడం జరిగింది మొక్కజొన్నను. ఇక వేరే మొక్కజొన్న అయితే విల్టు ప్రభావంతో చనిపోయింది. ఇది స్టిల్ now నిలబడి ఉంది. ఎంత ఎంత సైజు ఉందో చూడండి కంకి, ఇది కంకి. దీనికి మెయిన్ లో మెయిన్ వచ్చి ఏంటంటే కంకి ఫైవ్ త్రీ నైన్ వన్ లో ముఖ్యంగా ఈ కొస బొడ్డ వరకు గింజలు ఉంటాయి. అంటే ఇక్కడ తాలు కాకుండా మొత్తం బొడ్డ ఇక్కడ దాకా ఉంటుంది. తర్వాత మినిమము పద్దెనిమిది నుంచి ఇరవై సార్లు లైన్స్ ఉన్నాయి. అంటే ఇది కంకి గింజలు సరే రోలు.
రోలు.
ఇది కంకి కలర్ కూడా మంచి థిక్ రెడ్ కలర్ తోటి ఉండడం వల్ల మార్కెట్ లో కూడా మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మొక్కజొన్న కూడా పడిపోయే అవకాశం తక్కువ. మెయిన్ స్టెమ్ మెయిన్ స్టెమ్ కి రూట్ రూట్ వ్యవస్థ ఎక్కువ ఉండడం వల్ల తీసుకున్నారు. ఈ మనకి రూట్ వ్యవస్థ ఎక్కువ ఉండడం వల్ల మొక్క పడిపోకుండా అడ్డుకుంటుంది. సో దీనివల్ల మనకి కూడా అంటే ఏదైనా గాలిబరం వచ్చినా కూడా, ఏదైనా వర్షం బాగా అధిక వర్షం పడ్డప్పుడు కూడా మొక్క పడిపోకుండా ఉండగలుగుతుంది, పంట పడిపోకుండా. సో ప్రతి ఒక్క రైతు సోదరులు ఇంకా ఈ కార్యక్రమంలో మా distributor Navadhanya seeds అని పిలుస్తారు మహేంద్ర సారు, మన డీలర్ మైపాల్ రెడ్డి అన్న కాసింపేట, మానస పట్లయ్యారు, మా కొలీగు సత్యం, మా A A P Telangana incharge Shiva sir field crop పాల్గొనడం జరిగింది. సో ప్రతి ఒక్కరు ఈ K S P five three nine one మొక్కజొన్నను సాగు చేసి అధిక దిగుబడి, అధిక రాబడి సాధించాలని మేము కలష్ సీడ్స్ కంపెనీ మేనేజ్మెంట్ తరఫున, మార్కెటింగ్ సేల్స్ టీం తరఫున కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.